హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET, UP 13 AW 7652. 2017 Mahindra Bolero top end vehicle, GLX variant. టైర్లు, ముందు టైర్లు 80% ఉన్నాయి. టైర్లు బాడీ పరంగా చాలా బాగుంది కారు. ఒకసారి చూసుకోండి, గ్లాస్ ఒరిజినల్ ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా మనకి ఏం లేదు. ZLX అండి, టాప్ ఎండ్ వేరియంట్. మనకు చాలా నీట్ కండిషన్ ఉంది. దీని ఫుల్ వీడియో అనేది మీకు లింక్ అవైలబుల్ ఉంటుంది. కేవలం 84,000 కిలోమీటర్ మాత్రం తిరిగిందండి. రీడింగ్ 84,000 తిరిగింది. డైరెక్ట్ ఓనర్ కార్ అండి ఇది. డైరెక్ట్ ఓనర్ దగ్గర అయితే కార్ వీడియో ఇస్తున్నాం. మనకు పవర్ విండోస్ ఉంటాయి, సెంట్రల్ లాకింగ్ ఉంటుంది. సెంట్రల్ లాకింగ్ కీస్ అయితే రెండు ఉన్నాయి, చూసుకోవచ్చు. మనకి మాన్యువల్ కదండి, పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్, ABS brake, అన్ని ప్రతి ఒక్క ఫీచర్ ఉందండి. Thank you for watching DELHI CARS SIDDIPET. ఇది ఫుల్ వీడియో కింద లింక్ ఇస్తామండి. Thank you. Vehicle వచ్చేసి ధర వచ్చేసి 5,50,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. 84,000 కిలోమీటర్, 84,000 కిలోమీటర్ తిరిగింది. First owner vehicle, top end GLX, ZX, ZLX and variant. Thank you for watching DELHI CARS SIDDIPET. Please like, share, subscribe.